హలో అండి, హాయ్, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే ఒక ఆకుకూరతోటి చట్నీ చేస్తున్నానండి. ఏం ఆకుకూర అంటే చుక్కకూర. అందరికి తెలిసిన విషయమే అది. తెలిసిన ఆకే చుక్కకూర Rotipachady ఎలా చేయాలో నేను చూపిస్తే ఏమేమి పడతాయి అనేది కూడా చూద్దాం మనం ఇప్పుడు. అది రైస్లో గిట్లా చాలా బాగుంటుందండి, మంచి హెల్దీ. పప్పులో వేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, ఇంకా నాన్ వెజ్లలో కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, టేస్ట్ పెంచుతుంది చుక్కకూర. Rotipachady కూడా చాలా బాగుంటుంది. ఎలా చేయాలి, ఏమేమి పడతాయో ఇప్పుడు నేను చూపిస్తాను. ఇదిగోండి చుక్కకూర నేను కడిగి పెట్టేసుకున్నాను, ఇంకా కట్ చేసుకోలేదు. సన్నగా కట్ చేయక్కర్లేదు. ఇంకా ఇవి ఈ కాడలు కూడా వేసుకోవచ్చండి, చట్నీకి కానీ పప్పులో కానీ బాగుంటాయి. ఈ వీటిలలో కూడా పులుపు అనేది ఉంటుంది, ఈజీగా ఉడికిపోతాయి మనకు. చుక్కకూర నేను ఒక 4 కట్టలు తీసుకున్నాను. కాకపోతే ఇది నాకు ఊరు నుంచి వచ్చిందండి, మా పక్క వాళ్ళు ఇచ్చారు, ఊరు నుంచి వచ్చిందని. ఫ్రెష్గా ఉంది, చాలా నీట్గా చాలా బాగుంది. మనకి ఇక్కడ కొన్నదైతే ఇంత ఫ్రెష్గా అనిపించదు. ఇంకా ఇంకా కొనుక్కోవడం తప్పదు కదా. దాంట్లోకి ఆ చుక్క కూరకు తగినన్ని పచ్చిమిర్చి, దీంట్లోకి ఒక మన కర్రీ స్పూన్ ఉంటుంది కదా, ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ నువ్వులు వేయించి పెట్టేసుకున్నాను నేను. ఇంకా దాంట్లోకి కొంచెము కరివేపాకు కూడా మనం వేయించేటప్పుడు ఆకుకూర వేయిస్తాం కదా, అందులో కొంచెం వేసుకోవచ్చు. ఇది కూడా ఇవన్నీ టేస్ట్ని పెంచడానికి. ఇగో కొత్తిమీర, ఇవన్నీ నేను కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వెల్లుల్లి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, పసుపు. ఇవి దంచేటప్పుడు అండి పచ్చి ఆనియన్ ఇట్లానే వేసుకొని దంచుకుంటే చాలా బాగుంటుంది మనకు. ఆనియన్ వేసుకొని దంచి పెట్టేసుకోవాలి ఇట్లా. ఇంకా సాల్ట్ ఒకటి పెడుతుంది, నేను వేసేటప్పుడు చూపిస్తాను నేను సాల్ట్. ఇప్పుడు మనము పొయ్యి మీద కడాయి పెట్టుకొని అవన్నీ వేయించుకుందాము. ఇదిగోండి కడాయి పెట్టేసాను నేను. కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఒక 2-3 టీ స్పూన్లు అంత వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేయించుకోవడానికి ఒక 2 టీ స్పూన్లు వేసాను నేను. ఇవన్నీ కొంచెము కట్ చేసి వేసుకోవాలి, లేకుంటే ఇట్లా చిల్తాయి పచ్చిమిర్చి. దీంట్లోనే కొంచెం జీలకర్ర వేసుకుందాం. పచ్చిమిర్చిలో ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను.
ఒక్క నిమిషం మూత పెట్టేద్దాం. ఇది దీంట్లోనే కొన్ని మెంతులు వేయించుకుందామండి. ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను మెంతులు కూడా. ఇంకొక నిమిషం అయితే వేగిపోతాయి ఇవి. ఇదిగోండి మిరపకాయలు వేగిపోయాయి. ఇవి తీసేసుకుందాం వేరే ప్లేట్లోకి. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుందామండి ఇందులో. ఇప్పుడు మనము చుక్క కూర అవన్నీ వేయించేసుకుందాం. ఇది ఇట్లా తుంపేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది వేసేసాం కదా, కొంచెం మనము స్టవ్ కొద్దిగా హై పెట్టుకుందాం స్టవ్. ఇందులోనే ఈ కరివేపాకు వేసేద్దాం. చూసిండ్రు కదా, మంచి లేత కరివేపాకు అండి. ఈ కొత్తిమీర కూడా. ఈ చుక్క కూర ఇట్లా నూనెలో వేయంగానే కొంచెం మగ్గిపోతుందండి, ఇట్లా తొందరగా మగ్గిపోతుంది. ఇది ఒక 2-3 నిమిషాలలోనే మగ్గిపోతుంది ఇది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇందులో ఇది మంచిగా మగ్గుతుంది కదా, కొంచెం సాల్ట్ వేస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఒక టీ స్పూన్ వేస్తున్నాను ఇందులో. తర్వాత మళ్ళీ దంచేటప్పుడు వేసేసుకుంటాను. ఇప్పుడు ఈ మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాము. స్టవ్ తగ్గిద్దాం ఇప్పుడు.
ఇదిగో చూడండి, ఇది మంచిగా మగ్గిపోయింది నూనెలో. ఇంకా మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఆపేసుకొని చల్లగా అయిన తర్వాత మనము చట్నీ చేసేసుకుందాము. స్టవ్ ఆపేసిన ఇంకా ఇవి ఇందులో ఇదిగోండి, నేను ఇది కడిగి పెట్టేసుకున్నాను రోలు, ఈ రోకలి. దీంట్లో ఇవి వేసేసుకొని మనము ఇట్లా కొంచెం దంచేద్దాం. ఇట్లా కొన్ని కొన్ని వేసుకుంటూ దంచేస్తే అయిపోతుంది. ఇదిగోండి, ఇది కొంచెం మెదిగింది కదా, మనం ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేసేసుకుందాం ఇందులో. ఇవి ఇట్లా మంచిగా మెత్తగా దంచేసుకుందామండి. ఇప్పుడు ఇక ఒక స్పూను ఫస్ట్ మనము ఆకు ఫ్రై చేసుకుంటప్పుడు వేసుకున్నాం కదా, ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను ఇందులో. మళ్ళీ సరిపోకపోతే మనం వేసుకుందాము సాల్ట్, కొంచెం పసుపు, ఇంకా ఈ వెల్లుల్లి పొట్టు తీసి పెట్టుకున్నాయి, పాతవి కాబట్టి కొంచెం ఒక 2-3 ఎక్కువ వేసుకోవాలి. మన కొత్త ఎల్లిపాయలు అయితే మంచిగా ఫ్రెష్గా ఉంటాయి, కొన్ని వేసుకున్నా సరిపోతాయి. ఇప్పుడు ఇవి కూడా వేసుకొని దంచేసుకుందాం. ఇట్లా ఇది మెత్తగా దంచిన తర్వాత మనము ఆకుకూర ఫ్రై అయింది కదా, అది వేసుకొని దంచుకుందాం. ఇప్పుడు చూసింది కదా, ఇది మెదిగిపోయింది. ఇందులో మనము ఇప్పుడు ఆ చుక్కకూర ఆకుకూర వేసేసుకుందాం. ఇదిగో ఎంత మెత్తగా మంచిగా వేగిపోతుందండి, ఇది బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇది వేసేసుకొని మనము అంతా కలిపి దంచుకుందాం.
ఇగో చూసిండ్రు కదా, ఇది ఇట్లా మంచిగా ఇట్లా మంచి కలర్ రుబ్బుకోవాలి, మెల్లగా చేసుకోవాలి, బయట చిల్లిపోతుంది లేకుంటే. చూసిండ్రా ఎంత స్మూత్గా ఈజీగా అయిపోతుంది మనకు. ఇగో ఇప్పుడు ఇది మనకు మంచిగా మెదిగిపోయింది కదా, ఈ ఆనియన్స్ ఒక్కొక్కటి వేసుకుంటూ మనం ఇట్లా దంచేసుకుందాము. ఇవి అండి మెత్తగా మెదగాల్సిన అవసరం లేదు, మనకు ముక్క చెక్క ఉంటేనే బాగుంటుంది. మనం అట్లా దంచేసుకుంటే మనకు రైస్లోకి తినేటప్పుడు ఆ పులుపు అనేది, చుక్కకూర పులుపు ఉంటుంది కదా, అది అనేది వాటికి బట్టి చాలా టేస్టీగా ఉంటాయి ఆనియన్స్. రైస్లోకి అయితే అక్కడక్కడ మధ్యలో తాకుతుంటాయి కదా, మనకు చాలా బాగా అనిపిస్తుంది. ఇట్లా ఇవన్నీ మంచిగా దంచేసుకుందాం. ఇంకా చూసిండ్రు కదా, ఇది మంచిగా చూసిండ్రు. ఇప్పుడు మనం ఇదంతా క్లీన్ చేసి మంచిగా ఇంకా బౌల్లోకి ఎత్తుకుందాము. దంచడం అయిపోయింది. ఇంకా ఇడొకటి ఆనియన్ పెద్దగా ఉంది, సరిపోయిందండి. ఇప్పుడు ఇదంతా మనం బౌల్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి చూసిండ్రా, మన చుక్క కూర Rotipachady రెడీ అయిపోయింది. ఇది మనకు రోటీలోకి, దోశకి, ఇంకా రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. మంచి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినాలి. ఇంకా అసలు రోజు తినేదానికంటే కొంచెం ఎక్కువే తింటారు. మంచి ఏదన్నా ఫ్రై కూర ఉండి సైడ్కి ఈ చట్నీ కలుపుకొని తింటుంటే చాలా చాలా మజా ఉంటుంది, హ్యాపీ ఉంటుంది. అద్భుతమైన రుచితోటి చుక్క కూర మన Rotipachady. మీరు కూడా చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను కొంచెం టేస్ట్ చూసి చెప్పాలా, చూడండి.
చాలా చాలా బాగుందండి. ఇంకా రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా చేసి టేస్ట్ చేసి అద్భుతమైన రుచితోటి అన్నంలో కలుపుకొని తినండి, ఆనందించండి. Thank you for watching.